Hi hello welcome to my channel Devansi vlogs. ఇంకా ఎప్పటిలాగే వ్లాగ్ అనేది ఉదయం నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా ఎప్పటిలాగే తొందరగా లేచాను. కసులు కొట్టడం, బండలు తుడచడం ఈ పనులన్నీ అయిపోయాయి. ఫైవ్ థర్టీకి అంతా లేచాను. నాకు ఈ పనులు అయిపోతే ఇంట్లో వంట పని పెద్దగా అనిపించదు. కాకపోతే ఇంకా ఇంట్లో టమాటాలు లేక కొంచెం టైం అనేది లేట్ అయ్యిందనమాట. అంటే కాకపోతే వంట పని పెద్దగా లేదు, ఒకటే కర్రీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, మధ్యాహ్నం లంచ్కి. అది కూడా ఏం చేశానో మీతో షేర్ చేస్తాను. ఆ కూర కోసమే ఇక్కడ ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. ఆలు ఎగ్గు వేసి కర్రీ చేస్తున్నాను. కుక్కర్లో ఆలు ఎగ్గు రెండు ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. తర్వాత అయితే కూరకు తాలింపు వేసేస్తున్నాను. ఒక సైడు బాండి పెట్టాను కదా కూర కోసము, ఇంకొక సైడు సర్వర్లో అన్నం అయితే పెట్టేశాను. అన్నం ఉడుకుతుంది. ఇంకా అన్నము ఈ కర్రీ చపాతీ అంతే అనమాట. ఈరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి చపాతీ ఆలు ఎగ్గు కర్రీ. ఇంకా మధ్యాహ్నానికి ఇదే కూర ఉంటుంది అన్నంలోకి అనేసి ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇంకా కూర కోసం ఇక్కడ ఉల్లిగడ్డలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత టమాటాలు కూడా కట్ చేసుకోవాలి. ఆలోపు అయితే అన్నం కూడా ఉడికింది. ఇంకా అన్నం ఉంచేసి ఈ పనులు చేసుకుంటూ కూర కూడా చేసేస్తున్నాను. టమాటాలు లేక కొంచెం లేట్ అయింది. కాకపోతే తొందరగా లేసాను కాబట్టి పెద్దగా పని ఏం అనిపించలేదు. వంట కూడా పెద్ద పని లేదు. ఈరోజు ఒక కూర ఐటము, చపాతీ అండ్ రైస్ కాబట్టి తొందరగానే అయిపోయింది. ముందు రోజు కింద షాపుకి వెళ్ళాను తెచ్చుకుందాం అనేసి, అక్కడ లేవన్నారు. ఆలు లేవన్నారు, టమాటా లేవన్నారు. ఇంకా సరేలే అనేసి ఉదయాన్నే మా ఆయన మార్కెట్కి వెళ్ళేసి కూరగాయలు తీసుకొచ్చారనమాట. చెప్పాను ఆలు తీసుకోరా అనేసి. ఇంకా ఆలు టమాటా తెస్తే వచ్చిన వెంటనే ఆలు ఎగ్గు కుక్కర్లో వేసి ఉడకబెట్టేసి ఇంక ఇక్కడ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారు. అవన్నీ సర్దుకోవాలి, చాలా పని ఉంది. హౌస్ కూడా చిన్నగా క్లీన్ చేసుకోవాలి ఈరోజు. అంటే ఒక క్లాత్ తీసుకొని గుళ్ళన్నీ తుడుచుకోవాలి. ఇంకా నెక్స్ట్ డే పూజ చేయాలి. ఇంకా పని అయిపోయేసరికి ఈరోజు దగ్గర దగ్గర నాకు ట్వెల్వ్ అయ్యిందనమాట. ఒక్కొక్క రోజు పని ఇలా ఉంటుంది, చేస్తుంటే ఉంటూనే ఉంటుంది అన్నట్లు ఉంటుంది. అయినా ఈ మధ్య కొంచెం పని ఎక్కువ అయినట్లు అనిపిస్తుంది అనమాట. ఎంతకీ పని అవ్వట్లేదు. ఉదయాన్నే లంచ్ బాక్సులు అవన్నీ అయినా సరే ఆ పనులన్నీ నాకు అయిపోయి సామాన్లు కడిగి పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఇల్లు అంతా చక్కగా పెట్టుకునేసరికి ఎంత లేదన్నా పది పదిన్నర ఈజీగా అవుతుందన్నమాట. ఇంక ఇక్కడ కూర కోసం స్టవ్ పైన బాండి పెట్టేశాను కదా, అందులో ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు తర్వాత వేసి ఉల్లిగడ్డలు వేసుకోవాలి కట్ చేసి పెట్టుకున్నవి. తర్వాత అందులో కొంచెం కరివేపాకు కూడా వేసేసేయాలి. ఉల్లిగడ్డలు కొంచెం బాగా ఉడికిన తర్వాత అందులో టమాటాలు కూడా వేసుకోవాలి. ప్రాసెస్ అనేది మీకు చెప్తున్నాను ఇక్కడ నేను. ఇందులో మెంతాకు కూడా వేసాను అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్ అనేసి.
పిల్లలకి ఇదే తీసుకెళ్లారు. లంచ్ బాక్స్ కూడా చపాతీ కూర పెట్టించుకొని కొంచెం పెరగన్నం అయితే పెట్టించుకెళ్ళారు. ఇంక ఇక్కడ కూర కోసం టమాటాలు కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఎక్కువే చేస్తున్నాను అనమాట. పెద్ద పెద్దవి ఆలు వచ్చేసి ఒక త్రీ వేసాను, ఎగ్స్ వచ్చేసి ఒక ఏ సెవెన్ వేసాను అనమాట. ఇంట్లో కరెక్ట్ సెవెన్ ఉండే ఎగ్స్. ఇంకా రెండు కలిపి ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఆలోపు ఖాళీగా ఉండడం ఎందుకు, స్టవ్ పెట్టేస్తే సరిపోతుంది. ఒకదాని తర్వాత ఒకటి కట్ చేసుకుంటూ వంట చేసేసుకోవచ్చు. టైం ఎందుకు లేట్ కావాలి అనేసి పెట్టేశాను. ఇంకా చపాతీలు అయితే అప్పటికప్పుడు రుద్దేశాను అనమాట. పిల్లలు ముగ్గురు ఒకరు తర్వాత ఒకరు స్నానం చేసి వచ్చేలోపు ఇంకా కూర అయ్యింది. చపాతీలు రుద్దడం కూడా స్టార్ట్ చేశాను. వాళ్ళు కూర్చుండే లోపు ఇంకా తలా చపాతీ వేసి ఇచ్చాను. అది తింటుండగా చపాతీలు మిగతా కాల్చి ఇచ్చేసి మళ్ళీ తర్వాత లంచ్ బాక్స్ కూడా చేయాలి చపాతీలు. స్కూల్కి క్యారియర్ తీసుకెళ్తారు కదా, అన్నం పప్పు పెడితే వీళ్ళకి ఇబ్బంది అవుతుంది కలుపుకోవడానికి. పప్పు చేసిన రోజు పప్పు వద్దు అంటారు. దానికోసం ఈరోజు ఇంక కర్రీ చేస్తే సరిపోతుందిలే అనేసి ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇంక ఇదిగోండి అన్నీ కట్ చేసేసుకున్నాను. ఇంకా ఆలోపు టమాటాలు కట్ చేసేసి కూరకు పెట్టేసేలోపు ఆలు కూడా పైన తొక్క తీసేసాను. ఇంకా ఎగ్ కూడా తొక్క అంతా తీసేసాను అనమాట. ఇంకా కూరలో తాలింపు వేసేసి ఇవన్నీ వేసేసి తర్వాత చపాతీ అయితే రుద్దేసుకోవాలి. వంట చేయడం ఏమో కానీ ఎప్పటికప్పుడు ఈ కౌంటర్ టాప్ మాత్రం నీట్గా ఉండాలి, లేదంటే చిరాకు వచ్చేస్తుంది అనమాట. మా బాబుగాడు వచ్చేసాడు ఇక్కడ, మమ్మీ నేను ఎగ్ తింటా అనేసి. కాకపోతే అప్పటికి ఇంకా బ్రష్ ఏ వేయలేదు. నువ్వు ముందు బ్రష్ చేసి రాపో అంటే అవును మమ్మీ మర్చిపోయాను అంట. అందరు బ్రష్ చేసినా వీడు మాత్రం నిదానంగా ఉంటాడు. అంటే కూరగాయలు తీసుకొచ్చారు కదా, అది సర్దుతూ ఉండిండు అనమాట, హెల్ప్ చేస్తుండే నాకు. అన్నీ నేను అక్కడ హాల్లో వేసేసాను. కొంచెం తడి ఉంటాయి ఆరిపోతాయి ఆ లోపు అనేసి నేను వేసేస్తే వీళ్ళు ఊరికే ఉండరు. అన్నీ కవర్లకు ఎత్తి పెట్టేశారు. హెల్ప్ చేయడం మంచిదే, కాకపోతే కొంచెం తడి అనేది ఆరిపోతే కూరగాయలు ఎక్కువ రోజులు ఉన్నాయి ఏం కావనేసి నేను అలానే పెట్టేసుకుంటాను. ఎక్కడ వాళ్ళు అక్కడ పోయిన తర్వాత ప్రశాంతంగా దేనికి అవి నీట్గా సర్దుకుంటాను అనమాట. వీళ్ళు మాత్రం నన్ను అలా చేసుకోనివ్వరు, మాకు తెలుసు అన్నట్లు చేస్తారు, ఊరికే ఉండరు. ఇంకా ఆకుకూరలు అయితే ఏం లేదు, అట్లనే పెట్టేస్తాను, వాళ్ళకి రాదు కాబట్టి. కూరగాయలు ఒక్కటి ఇంకా ఏ కవర్లో వేసిన కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో కాదు ఫ్రిడ్జ్ దగ్గర పెట్టేస్తారు. ఇంకా నేను అన్నీ ఫ్రిడ్జ్లో సర్దేసుకోవడమే. ఇంక ఇదిగోండి ఆలు అయితే తొక్క తీసేసాను, ఎగ్గు కూడా తొక్క తీసేసాను. ఇవి కట్ చేసేసుకోవాలి. ఇంక ఇదిగోండి ఉల్లిగడ్డలు వేసాను, టమాటాలు వేసాను, ఇవన్నీ బాగా ఉడికాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే మెంతాకు కూడా వేసాను. ఎలాగో టైంకి మెంతాకు తీసుకొచ్చారనమాట ఆయన. మెంతాకు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఉడికిన తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆలు ఎగ్గు వేసేసి ఉప్పు కారం పసుపు ధనియా పౌడరు కొబ్బరి పౌడరు ఇవన్నీ వేసి కలిపేసి తగినంత వాటర్ వేసేసి ఇలా దగ్గరకు ఉడికిస్తే సరిపోతుంది అంతే. అన్నంలోకి కాబట్టి కొంచెం గ్రేవీ లాగా పెట్టాను, చపాతీకి అయితే ఇంత పెట్టాను, దగ్గరికి పెట్టేస్తాను.
ఎగ్స్ అలానే వేయలేదు, చిన్న చిన్న ముక్కలా కట్ చేసి వేసేసాను అనమాట. తక్కువే ఉన్నాయి, సరిపోవు ఇంకా ఉదయానికి మధ్యాహ్నానికి కాబట్టి. అక్కడికి నాకు మా ఆయనకు ఒక ఎగ్గు ముక్క కూడా లేదు, పిల్లలకే పెట్టేసా మొత్తము. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి ఇంకా లంచ్ బాక్స్ అయితే మా పిల్లలకి ఈ విధంగా పెట్టేశాను. అక్కడ కూరగాయలు అన్నీ ఉన్నాయి, గందరగోళంగా ఉంది. పిల్లలు వెళ్ళిన తర్వాత సర్దుకుందాం అనేసి అలానే పెట్టేశాను. ఇంకా లంచ్ బాక్స్లో వచ్చేసి ఒక్కొక్కరికి రెండు చపాతీలు పెట్టేశాను. పెద్దోడికైతే ముందే పెట్టాను, వాడు తీసుకొని వెళ్ళిపోయాడు స్కూల్కి. ఎయిట్కంతా వాడు వెళ్తాడు. తర్వాత చిన్నోడు పాప అయితే ఇద్దరు వెళ్తారు. ఇంక ఇద్దరికి రెండు రెండు చపాతీలు పెట్టి కూర వేసేసి ఇంకొక బాక్స్లో ఇలా అన్నం పెట్టి అన్నం పైన కొంచెం ఉప్పు వేసి పెరుగు వేసాను, కలపలేదన్నమాట. తినే ముందు స్పూన్తో కలిపేసుకోండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అని చెప్పేశాను. ఇంకా మా ఆయనకు కూడా పెట్టాను అన్నము ఒక బాక్స్లో, కూర ఒక బాక్స్లో, ఇంకొక బాక్స్లో చిన్న బాక్స్లో పెరుగు పెట్టేశాను సైడుకు. ఇలా ఎవరి వాళ్ళకి పెట్టేశాను. స్నాక్స్కి వచ్చేసి రేగు వడియాలు నిన్న బయటికి వెళ్ళి తీసుకొచ్చాను అనేసి ఒక మినీ బ్లాగ్ పెట్టాను కదా. ఇంకా ఆ వడియాలు నిన్న కొంచెం తిని మేము స్కూల్కి స్నాక్స్ లాగా తీసుకెళ్తామనేసి తినకుండా ఎత్తి పెట్టేసుకొని అవి స్నాక్స్ లాగా తీసుకెళ్లారు. ఇంకా అదైతే నేను వీడియో తీయలేదన్నమాట. వాళ్ళు ముందు రోజే తీసి పెట్టేసుకొని బ్యాగ్లో పెట్టేసుకున్నారు, ఎక్కడ మర్చిపోతానా ఏమా అనేసి. పిల్లలైతే బాగున్నాయంట, మా పిల్లలకి నచ్చాయి. తినరేమో అనుకున్నాను కానీ బాగున్నాయి, ఇంకా ఎక్కువ తావచ్చు కదా అంటే ఇంకేమో నేను అనుకోకుండా రెండే తీసుకున్నాను. ఇంక ఇదిగోండి ఇలా ఎవరిది వాళ్ళకి పెట్టేసి ఇంకా ఈ కూరగాయలు ఆకుకూరలు అన్నీ సర్దుకోవాలి. పిల్లలు అయితే తిని స్కూల్ వెళ్ళిపోయారు అబ్బా ఇప్పుడే. ఇంకా వెళ్ళిన తర్వాత చూడండి ఇలా ఉంది. ఆకుకూరలు అన్నీ నీట్గా కట్ చేశారు. ఇవన్నీ నీట్గా సర్దేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇల్లంతా కసులు కొట్టాలి. కసులు కొట్టే ముందు ఇల్లంతా ఒకసారి బట్ట తీసుకొని గూళ్ళన్నీ తుడిచేసాను ఈరోజు. ఇంకా నెక్స్ట్ డే సాటర్డే పూజ చేయాలి, చాలా రోజులైందనమాట పూజ చేయక. ఇంకా రేపు పూజ చేయాలి, ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకోవాలి. రేపు కూడా చాలా పని అయితే ఉందబ్బా. ఇంక ఇదిగోండి కూరగాయలన్నీ సర్దుకోవాలి. కూరగాయలన్నీ ఒక ఎత్తు అయితే ఆకుకూరలు ఒక ఎత్తు. కూరగాయలు తీసి టక్కున కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఈ ఆకుకూరలు అలా కాదు, వేటికి అవి నీట్గా తీసుకొని పాడనేది చెక్ చేసేసుకొని కట్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకొని ఇలా బాక్స్లోకి ఎత్తి పెట్టేస్తాను. ఎలా పడితే అలా పెడితే రెండు రోజులు కూడా ఉండవు, ఆకుకూరలు త్వరగా పాడైపోతాయి. ఆకుకూరలే కొంచెం ఎక్కువ పని అనమాట, క్లీన్ చేసుకొని కట్ చేసుకొని సర్దుకోవడము. మా ఆయన అయితే ఇక్కడ ఓన్లీ ఆకుల వరకే ఒలిచి ఇలా కట్ చేశాడు. కూర అవి కొమ్మలు ఉంటాయి కదా, ఆ కొమ్మలు అసలు వేయడు అనమాట తను. లేతగానే ఉన్నాయి అవి, చిన్న చిన్న కట్ చేసి వేసుకున్నా బాగుంటుంది. కాకపోతే వీళ్ళు తినరనమాట, ముద్దులా ఉంటాయి అనేసి. ఇంకా తోటకూర, మెంతి కూర, పాలకూర, చుక్కకూర, కొత్తిమీర, కరివేపాకు ఇవి తీసుకొచ్చారు ఆకుకూరలు. కూరగాయలు వచ్చేసి ఆలు, వంకాయలు, తర్వాత కాకరకాయ, చిక్కుడుకాయ, టమాటాలు, పచ్చిమిర్చి ఇవే అన్నమాట కూరగాయలు. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి తర్వాత ఇంక అన్నీ సర్దుకోవడం అయిపోయిన తర్వాత వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇది వచ్చేసి సాయంత్రం టైంలో. ఇంకా పిల్లలకి నెక్స్ట్ డే స్కూల్ లేదు కదా, సెకండ్ సాటర్డే. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఇంకొంచెం అన్నం అయితే పెట్టాను స్టవ్ పైన, అన్నం అయితే అయ్యింది. ఇంకా బట్టలన్నీ ఐరన్ చేద్దాము, ఏ పని లేదులే ఖాళీగానే ఉన్నాను కదా అనేసి బట్టలు ఐరన్ చేయడం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే అంటే సాటర్డే పూజ చేయాలి, ఇంట్లో పనులు, పిల్లలు స్కూల్ ఉండదు కాబట్టి కాదు అనేసి ఈరోజే పెట్టేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం మధ్యాహ్నం కాదు ఉదయం ఉండే అన్నం కూడా కొంచెం ఉండిందనమాట. ఇంకా మా వరకైతే అన్నము ఈ కూర అయితే సరిపోయింది ఈ రోజుకి. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే ఇవ్వండి please. Thank you for watching.